ప్రైవేట్ పాఠశాలలకు వత్తాసు పలుకుతున్న ఎంఈఓ నాగమణిని తక్షణమే సస్పెండ్ చేయాలని విద్యార్థి సంఘం నాయకులు డిమాండ్ చేశారు. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలోని AVR ప్రైవేట్ పాఠశాలలో ప్రభుత్వ నిబంధనలు తుంగలో తొక్కి పాఠ్యపుస్తకాలు, నోటు పుస్తకాలు అమ్ముతుండడంపై విద్యార్థి యువజన సంఘం నాయకులు తనిఖీ చేశారు. AVR పాఠశాలను సీజ్ చేయాలని డిమాండ్ చేశారు. ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు శివ, అంజి సంఘం నాయకులు పాఠశాల ముందు ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘించిన విద్యా సంస్థలపై చర్యలు చేపట్టాలని నినాదాలు చేశారు. కొన్నేళ్లుగా రాయదుర్గం ఎంఈఓ నాగమణి విద్యాసంస్థలకు ఒత్తసు పలుకుతూ పాఠశాల నిర్వహణను అనుమతులు లేకుండా నడిపించేందుకు సహకరిస్తున్నారని విమర్శించారు. ఈ విషయమై ఎంఈఓ నాగమణిని పాత్రికేయులు వివరణ కోరగా అక్రమంగా పాఠ్యపుస్తకాలు అమ్మకాలు చేపట్టిన విద్యా సంస్థలపై చర్యలు చేపడతామన్నారు. విద్యాశాఖ పరమైన షరతులను ఉల్లంఘిస్తే తగిన చర్యలు తీసుకొని పాఠశాలలను సీజ్ చేయడానికి కూడా వెనకాడమన్నారు. AVR పాఠశాలలో పాఠశాల పేరు ముద్ర వేసిన పుస్తకాల అమ్మకాలు జరగకుండా పాఠ్యపుస్తకాలను సీజ్ చేయనున్నట్లు వెల్లడించారు.
సీజ్ చేయాలి AVR స్కూల్ వెంటనే. సీజ్ చేయాలి AVR స్కూల్ వెంటనే. వీటిపైన సమాధానం ఇవ్వని ప్రిన్సిపాల్ గారి పైన తక్షణమే వీటిపై ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు పాఠశాలను తనిఖీ చేయడం జరిగింది. అందులో భాగంగా రాయదుర్గంలో ఉన్నటువంటి AVR పాఠశాలలో ఈరోజు పాఠ్యపుస్తకాలు, వాళ్ళ పాఠశాలకు సంబంధించినటువంటి నోట్బుక్స్ కానీ, అదేవిధంగా వర్క్ బుక్స్ కానీ వాళ్ళ పాఠశాలకు సంబంధించినటువంటి పేరును ముద్రించి అమ్ముతున్నటువంటి పరిస్థితి. ఈరోజు ఎంఈఓ గారికి ఫోన్ చేస్తే ఫోన్ రిసీవ్ చేయలేనటువంటి పరిస్థితి. ఏదైనా అడిగితే ఎంఈఓ గారు ఈరోజు ప్రైవేట్ స్కూళ్ళకు ఒత్తాసు పలుకుతున్నటువంటి పరిస్థితి ఎంఈఓ నాగమణి మేడం గారు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే గతంలో నుంచి అనేక మార్లు ముందస్తు అడ్మిషన్ల గురించి కావచ్చు, పాఠ్యపుస్తకాల గురించి కావచ్చు, అక్రమంగా అమ్ముకుంటున్నటువంటి ఫీజుల వివరాలు కోరినా కూడా ఇంతటి వరకు అయింది సమాధానం ఇవ్వలేనటువంటి పరిస్థితి. భారత విద్యార్థి ఫెడరేషన్ మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే AVR స్కూల్ గుర్తింపును రద్దు చేయాలి. అదేవిధంగా ఏదైతే పుస్తకాలు అమ్ముతున్నారో ఆ గదిని సీజ్ చేయాలని చెప్పి భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ, అదేవిధంగా ఏఐఎస్ఎఫ్, ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు మనం చూసుకుంటే ఇప్పుడే కొద్దిసేపు ముందుగా పేరెంట్స్కి ఇచ్చినటువంటి బిల్లు ఇది. రెండో తరగతికి 5,600 రూపాయలు పెట్టి ఈరోజు పుస్తకాలు తీసుకుపోవాల్సినటువంటి పరిస్థితి. ఈరోజు ఇది కరువు జిల్లా, అందులో కరువు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇక్కడ కూలి రెక్కాడితే డొక్కాడినటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి పేద ప్రజలు ఈరోజు ఎలా కొంటారని చెప్పి భారత విద్యార్థి ఫెడరేషన్గా మేము డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే DO గారు కూడా, ఎంఈఓ గారి పైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి భారత విద్యార్థి ఫెడరేషన్ డిమాండ్ చేస్తూ ఉంది. పాఠశాల హెచ్ఎం గారిని మేము ఈ పాఠశాలకు గుర్తింపు సంబంధించి ఎలా ముద్రించి అమ్ముతారు మేడం అంటే ఇంతవరకు అయింది కూడా సమాధానం వచ్చి గంట సేపు అవుతా ఉంది, సమాధానం ఇవ్వటం లేనటువంటి పరిస్థితి. ఏమన్నా ఇంతకు ముందు కూడా అడిగితే ఏమన్నా అడిగితే మా డీజీఎం గారితో మాట్లాడండి, మా ఏఓ గారితో మాట్లాడండి అంటారు. అందుకని నేను ఒకటి అడుగుతున్నాను, ఇంకా మీరు ప్రిన్సిపాల్గా ఇక్కడ ఎందుకు పనిచేస్తున్నారు?
ప్రభుత్వ నిబంధనలు తుంగలో తొక్కుతూ ఈరోజు రాయదుర్గం నియోజకవర్గంలో విచ్చలవిడిగా పుస్తకాలు అమ్ముతూ అధిక ఫీజులు వేస్తున్నా కూడా, గతంలో కూడా ఎంఈఓ గారు రెఫరెన్స్ ఇచ్చినా కూడా ఎంఈఓ గారు మాత్రం స్పందించడం లేదు. ఏమైనా చేసినా కూడా ఎంఈఓ 2 గారు వచ్చి మొన్నటి రోజున కూడా పుస్తకాలు సీజ్ చేసినారు. అయినా కూడా ఎంఈఓ గారు వెళ్ళి ఎక్కడ కూడా ఒక విద్యా సంస్థలు కూడా విజిట్ చేసిన కూడా దాఖలాలు లేవు. దాదాపుగా 12 సంవత్సరాలుగా ఇక్కడ ఎంఈఓ గారు పనిచేస్తా ఉన్నారు. అయినా కూడా ఎక్కడ కూడా ఒక విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలన్నటువంటి దాఖలాలు లేవు. ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలకు ఈరోజు ఒత్తాసు పలుకుతున్నటువంటి ఎంఈఓ మేడం గారిని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి కూడా all India student federation AISF గా తెలియజేస్తాం. ఈరోజు పాఠ్య పుస్తకాలు కావచ్చు, AVR విద్యా సంస్థలపైన ముద్రించి AVR విద్యా సంస్థలను ముద్రించి ఈరోజు పాఠ్య పుస్తకాలు అమ్ముతున్నటువంటి పరిస్థితి ఈరోజు రాయదుర్గం నియోజకవర్గంలో ఉన్న. గతంలో కూడా ఈ భావన కావచ్చు, సెయింట్ పాల్ కావచ్చు, నారాయణ కావచ్చు, అన్ని విద్యా సంస్థలపైన కూడా సస్పెండ్ చేసినా కూడా ఒక్క ఇంతవరకు కూడా ఒక చర్యలు తీసుకున్న దాఖలాలు. గతంలో కూడా ఇదే AVR విద్యా సంస్థలో ఎంఈఓ మేడం తెచ్చిన ప్రభుత్వ పాంప్లెట్లు కావచ్చు, అన్ని రకాల రూపంలో కావచ్చు, మేము విత్ ఇన్ ప్రూఫ్ విజిట్ చేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు చర్యలు తీసుకోవాలి. ఎందుకు చర్యలు తీసుకోవడం? మామూలు మత్తులో మునుగు తేలుతున్నటువంటి ఎంఈఓ గారు ఇక్కడ వాస్తవంగా విత్ ఇన్ ప్రూఫ్ చూపిస్తున్నా కూడా ఎందుకు పట్టించుకోవడం లేదు? మామూలు మత్తులో మునుగు తేలుతున్నారు కాబట్టి ఈరోజు పట్టించుకోలేని పరిస్థితి ఉంది. వెంటనే కూడా AVR విద్యా సంస్థలపైన వెంటనే ఇప్పటికైనా చర్యలు తీసుకోండి. లేని పక్షంలో ఉన్నటువంటి జిల్లా విద్యా DO గారు స్పందించి వెంటనే ఈ విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలని కూడా తెలియజేస్తాం. మన రోజు చేసినా కూడా ఈరోజు జనార్జన ధ్యేయంగా ఈరోజు పుస్తకాలు అమ్ముతా ఉన్నారు. వెంటనే కూడా ఒక సెకండ్ క్లాస్, థర్డ్ క్లాస్ ఒక 10,000 దాకా ఈరోజు పుస్తకాలకి పెడితే ఈరోజు చదువుకు ఎలా చదువుకుంటారని చెప్పేసి పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు ఎలా చదువుకుంటారని చెప్పేసి అఖిల భారత విద్యార్థి సమైక్య AISF గా అడుగుతా ఉన్నాం. మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలపైన బలోపేతం చేయడానికి కాదు, ప్రభుత్వ పాఠశాల బలోపేతం చేయడానికి చూడాలని చెప్పేసి కూడా AISF గా తెలియజేస్తాను. వెంటనే ఎంఈఓ గారు స్పందించాలి, ఉన్నటువంటి జిల్లా విద్యాశాఖ DO గారు స్పందించి ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలని చెప్పి కూడా తెలియజేస్తాం. ఇంతవరకు కూడా ఎవరైనా కూడా ఒక సిఆర్పి కావచ్చు, ఎవరైనా కూడా ఎంఈఓ ఆఫీస్లో ఉండే వారికి వచ్చి పంపించండి మేడం అని చెప్తే మేము లేం, కలెక్టర్ ఆఫీస్లో ప్రోగ్రాంలో ఉన్నామని చెప్పినా కూడా ఎవరినెవరు పంపి అంటే మీరు ఎవరు పంపించలేని పరిస్థితిలో కూడా ఈరోజు మన రాయదుర్గ ఎంఈఓ కార్యాలయం ఉందంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి చూడండి. ఈరోజు
AVR school principal madam నేను. సో ఏదైతే ఇప్పుడు వీళ్ళంతా వచ్చి బుక్స్ సేల్ చేస్తున్నారని చెప్పారో అది ఓకే. నెక్స్ట్ ఇలాంటివి ఏమి రిపీట్ కాకుండా చూసుకుంటాము. ఓకే, thank you. తెలిసి వస్తున్నాను. సో
మేడం, ఆల్రెడీ ప్రభుత్వ నిబంధనలో చెప్పారు బుక్స్ అమ్మకూడదనే విషయం.
ఆల్రెడీ ప్రభుత్వ నిబంధనలు చెప్పారు బుక్స్ అమ్మకూడదని. సో తెలుసు, నెక్స్ట్ టైం ఇది రిపీట్ కాకుండా చూసుకుంటాం.
మరి నేను ఈరోజు కలెక్టర్ గారి మీకోసం కార్యక్రమంలో మరి ఉన్నప్పుడు నాకు ఫోన్లు వచ్చాయి. ఇట్లా AVR స్కూల్లో బుక్స్ అమ్ముతున్నారు అనేటువంటి కాల్స్ నాకు వచ్చాయి. మరి ఇంతకుముందు తెలియదు నాకు, ఇప్పుడు నాకు తెలిసింది కాబట్టి నేను కూడా ఈ మీటింగ్ తర్వాత వెళ్ళి పరిశీలిస్తాను. అదేవిధంగా పై అధికారులకు కూడా తెలియజేయడం జరుగుతుంది. ఈ శాఖాపరమైన చర్యలు కూడా తీసుకుంటారు. ఎందుకంటే ఏ పాఠశాలలో కూడా ఏ రకమైన అమ్మకాలు జరగకూడదు, బుక్స్ కానీ పెన్నులు యూనిఫాములు అట్లాంటివి ఏవి అమ్మకూడదు అని మేము ముందుగానే పాఠశాల తీయకముందే కరస్పాండెంట్లు అందరినీ కూడా కూర్చోబెట్టుకొని మీటింగ్ పెట్టుకొని మేము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆ ఇన్స్ట్రక్షన్స్ వాళ్ళు పాటించకుండా, గవర్నమెంట్ యొక్క ఇన్స్ట్రక్షన్స్ పాటించకుండా మళ్ళా వాళ్ళు బుక్కులు బట్టలు అమ్మినట్లయితే మరి శాఖాపరమైన చర్యలు తప్పకుండా తీసుకుంటాము. అది ఆ పని చేయకూడదు. వాళ్ళు చేసినారంటే శాఖాపరమైన చర్యలు ఉంటాయి.
మేడం, ప్రైవేట్ పాఠశాలకు ఒత్తాసు పలుకుతున్న ఎంఈఓ మేడంను సస్పెండ్ చేయాలంటూ విద్యార్థి సంఘాలు పెద్ద ఎత్తున నినాదిస్తున్నారు.
నినాదాలు చేస్తున్నారు.
ప్రైవేట్ పాఠశాలకు ఎవరు ఒత్తాసు పలికేది ఏముండదు. ప్రైవేట్ పాఠశాలకి ఏం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి అవన్నీ మేము ఇస్తాము. కానీ వాళ్ళు పాటించలేదు అనేది తెలిసినప్పుడు శాఖాపరమైన చర్యలు కూడా ఉంటాయి.